ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమ శ్రీ గురు అందరికీ నమస్కారం అండి ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేస రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మానసికంగాను ఆర్థికంగాను నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఈ రోజు మీరు వృధా ఖర్చులు చెయ్యకుండా జాగ్రత్త పడాలి ఆర్టీ మరియు మత కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు మొత్తానికి రాశి వారికి చాలా బాగుంది కానీ మీ పనికి అధికారం ఉన్న వ్యక్తి కానీ లేదా ప్రభావవంతమైన వ్యక్తి అడ్డుపడతారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు లేదంటే మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ వారితో సిక్కుకోకుండా జాగ్రత్త పడండి లేదంటే ఈ సమస్య పెద్ద రూపం తీసుకునే ఉన్నాయి మీ ఫ్యూచర్ లో ఇది ఇబ్బందికరంగా మారుతుంది కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండండి దేశ స్నేహితులు బంధువుల నుండి అసహ్యకరమైన వార్తలు అందుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి పరీక్షలలో మంచి విజయాలు సాధించేందుకు విద్యార్థులు మరింత కృషి చేయవలసి ఉంటుంది ఈ సమయంలో ఎవరికి ఎక్కువగా రుణాలు ఇవ్వకండి లేదంటే ఆర్థికంగా మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి వివాదాస్పద విషయాలను బయట పరిష్కరించండి ఈ రోజు మీరు ఉత్సాహంగా ఉంటారు ఆర్థిక రంగంలో పురోగతి ఉంటుంది కానీ అన్ని విజయవంతం చేస్తారు డై శాతం ఉద్యోగాలు వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి భార్యాభర్తల మధ్య అనుబంధంలో మాధుర్యం పెరుగుతుంది పిల్లల వైపు నుంచి ఆనందం ఉంటుంది ప్రేమ వ్యవహారాలకు ఈ రోజు చాలా మంచి రోజు మీ భాగస్వామితో శృంగార జీవితం సంతోషకరంగా గడుపుతారు రాశి వారికి ఈ వారంలో ఖర్చులు బాగా పెరుగుతాయి మనసు సంచలంగా ఉంటుంది మీరు కొన్ని విషయాలకు సంబంధించి తిరగడంలో చాలా బిజీగా ఉంటారు ఈ రాశి వారు ఈ వారంలో ప్రేమ విషయంలో విజయం సాధిస్తారు మీ వైవాహిక జీవితంలో శృంగారం మరియు ప్రేమ అవకాశాలు బాగా పెరుగుతాయి ఎవరైనా ఎవరితోనైనా ప్రేమలో ఉన్నట్లయితే వారితో ప్రేమ గురించి ఓపెన్ గా మాట్లాడే ఉన్నాయి మీ ఆదాయం బాగా పెరుగుతుంది అధిక ఖర్చులు ఉంటాయి కానీ ఆదాయం బాగుంటుంది మీరు చేసే పనిలో ఫలితాలు మంచిగా ఉంటాయి ఆరోగ్యం బలంగా ఉంటుంది మీ వైవాహిక జీవితంలోని ఆనందాన్ని సంపూర్తిగా ఆనందిస్తారు జీవిత భాగస్వామి నుండి శుభవార్త పొందడం ద్వారా ఈ రోజు మొత్తం కుటుంబంలో వేడుక వాతావరణం నెలకొంటుంది ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు ఈ రాశివారి పరిహారం వచ్చేసి కుటుంబం అంతా కలిసి హనుమంతుణ్ణి పూజించడం ద్వారా మీకున్న చెడ్డలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది నా శివోహం ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి ఓం నమ శివాయ